కార్యకర్తల్ని, నాయకులు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. బ్రదర్, ఇరవై తారీఖు బాబు గారికి ఏం ఇవ్వబోతున్నాను తెలుసా? బాబు గారికి ఇరవై తారీఖు నేను ఏమి ఇస్తున్నా అనుకుంటున్నారు? ఏం గిఫ్ట్? నీకేం తెలుసమ్మా? నీకు నీకు చెప్పలేదు భరత్. తోడల్లుడికి అన్నీ తెలుసు అనుకుంటున్నాడు. చెప్పండి. నో నో నో, ఎర్ర బుక్కు, ఎర్ర బుక్కు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన దొంగల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లంతా రాసుకున్నా. పాదయాత్రలో పాదయాత్రలో కార్యకర్తలు నాకు చెప్పారు, అన్నా ఈ వ్యక్తి నన్ను ఆపే నా కేసు పెట్టాడు, ఈ వ్యక్తి వల్ల నేను జైలుకి వెళ్ళానని చెప్పారు. ఇమ్మీడియట్ గా సాయంత్రం ఎర్ర బుక్ లో రాశా. ఊరూరు పబ్లిక్ మీటింగ్ లో ఎర్ర బుక్ చూపించాను. ఆ ఎర్ర బుక్ మన బాబు గారికి ఇస్తానని సభాముఖంగా హామీ. ఎన్టీఆర్ స్టైలే వేరు. ఆయనతో పోటీ పడే వ్యక్తి పుట్టలేదు, పుట్టకూడదు, డౌట్ వద్దు. ఆయన స్టైలే వేరు. దయచేసి ఆయనతో పోల్చి తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చూపించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు.